అయ్యా మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోవాలి.
సంక్రాంతిలో కనుమ ఒక భాగం. కనుమ రోజు ముఖ్యంగా ఎద్దులను కడిగి పూజలు చేయడం జరుగుతుంది.
వాళ్ళ అమ్మాయి కోడల మొగుడు కొంత మూడొంతులు తింటామని మా అత్త మంచిది కాదు, సినిమా చీరలెట్టలేదు, సినిమా నగలెట్టలేదని అత్తని తిట్టేసి కొత్త వాళ్ళ అమ్మగారింటికి అలా వెళ్ళిపోయా పిల్ల.
అయితే దీంట్లో మనకు ఈ ఎద్దులనే గంగిరెద్దు వాళ్ళు దీనికి కనుమ రోజు ఇంటింటికి తిరగడం, సంక్రాంతి రోజు ఇంటింటికి తిరిగి చెవులో పెట్టి అడగడం, గంగిరెద్దు యొక్క విన్యాసాలను సంచలనం చూస్తూ ఉంటాం.
అదిగో అదిగో పెళ్ళండు ఇటు ఇటు తయారేటి కోట
అవి మనం కొన్ని చూద్దాం రండి.
టికెట్ తీయమని ఏ చేతితో టికెట్కి ఇస్తావు? డబ్బులు ఏది? టికెట్ తీయమని, సినిమా టికెట్ తీయమని ఏ చేతితో ఇస్తావు? ఆ చెయ్య, ఆ చేతితోని. ఇది ఒక ఆట. ఇయా జీవులేని మొక్కల పీట. సరైన బలవంతుడు గుద్దాడని నాలుగు మొక్కలు అయిపోతాది. ఎలుపు జాండే ఉంది, పొడవా జాండే ఉంది. అలా వెళ్ళిపోయి ఇవాళ 1 2 3 4 కాళ్ళు వేయాల.
ఎక్కమ్మ నాలుగును.
సెమ్మాద్రప్ప నాలమ్మో, అదిగో 2 కాళ్ళు ఇట్టా. తక్కిన 2 కాళ్ళు ఆ బెత్తుల్లో వేసేవాళ్ళరా బాబు. శ్రీరాములు వారు గోవిందా గోవిందో.
అమ్మ నాయనో.
1 2 3 4 కాళ్ళు వేయరా. రాముడంటే 4 కాళ్ళు వేసింది. తోడబుట్టు మన తమ్ముడే మన మాట ఏండో, గర్భులు బుట్టు మన కొడుకే మన మాట ఏండో. సప్పుడు గడ్డి తింటుంది, సప్పుడు నీళ్ళు తాగుతుంది. ముందుకు దూపోతే మెల్లరిగిపోతాయి, వెనక్కు దూపోతే నడుమిరిగిపోతుంది. పేనమే దేవుడికిచ్చి, ఊపిరే భగవంతుడికిచ్చి, నీటి మీద తామరా అట్ట మాత్రం తేలిపోయింది, అట్ట మాత్రం తేలిపోయింది. అప్పన్న ఇవాళ ఉమ్మనోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, రాజానోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు, ఇవాళ కూరిపెళ్ళోళ్ళు నీ పేరు మెచ్చారు దిగు. అలా దిగిపోయి కుడిసెయ్యి ఎత్తు నీకు ఏ చేత్తనిస్తారు?
ఏండి?
ఏది ఏది కుడిసెయ్యి అప్పన్న? ఆ చెయ్య వాళ్ళ తాతగారికి మడపెట్టి మూలలో మడపెట్టి నమస్కారం ఇలా కడతారు. నమస్కారం అప్పన్న. అలా నమస్కారం పెట్టి కాలు ఎట్టారు ఇంట్లోకి వెళ్ళి. అక్కడుండు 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 కుడికాలు అయినింట్లోకి అయినింట్లో నెట్టు. అక్కడుండు అక్కడుండు అప్పన్న, ఇదా వెనకరా, వెనక్కొచ్చే వెనక్కొచ్చే. సెమ్మాద్రప్పన్నాలమ్మో చిట్టడి గోలేసేను ఆలమ్మా.